హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు నెదర్లాండ్స్లోని Amsterdamలో అయితే ఉన్నాము. అది కూడా ఈరోజు అయితే క్రిస్మస్ డే అన్నమాట. ఈ నెదర్లాండ్స్లోని డ్యామ్ స్క్వేర్ దగ్గర అయితే మనం ఉన్నాము. Amsterdamలోని డ్యామ్ స్క్వేర్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే పెద్ద క్రిస్మస్ ట్రీని అయితే పెట్టారు, మనమైతే చూడొచ్చు. దీన్ని కూడా అయితే లైట్స్ అయితే బాగా డెకరేట్ చేశారు. అలాగే ఈ డ్యామ్ స్క్వేర్ అనేది చాలా ఫేమస్ అన్నమాట నెదర్లాండ్స్లో. ఇది నెదర్లాండ్స్ రైల్వే స్టేషన్కి ముందే ఉంటుంది. మనమైతే చాలా వీడియోస్లో ఈ డ్యామ్ స్క్వేర్ని అయితే చూస్తూ ఉంటాము. ఎందుకంటే చాలా ఈవెంట్స్ అనేవి ఈ డ్యామ్ స్క్వేర్ దగ్గర అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ ఏరియా అయితే చాలా సందడి సందడిగా అయితే ఉంటుందన్నమాట. ఎక్కువ జనాలు కూడా ఉంటారు. ఇది Amsterdam central స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. మనం కొంచెం దూరం నడిస్తే స్ట్రైట్గా సెంట్రల్ స్టేషన్ నుంచి మనకైతే ఈ డ్యామ్ స్క్వేర్ అయితే వస్తుంది. ఇక్కడైతే మనకి ఇలాగా జనాలు అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. ఇది Christmas and new year season కాబట్టి ఇక్కడైతే చాలా బాగా అయితే లైట్స్తో అయితే డెకరేట్ చేశారు. మనకి ఎటు చూసినా మంచి మంచి లైటింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు క్రిస్మస్ కాబట్టి జనాలు అయితే ఉన్నారు. జనరల్గా అయితే ఇంకా ఎక్కువ ఉంటారు. మనకి ఫ్రైడేస్ అలాగే సాటర్డేస్ ఎక్కువ ఉంటారు, సండేస్ అయితే తక్కువ ఉంటారు. అది ఈరోజు ఫెస్టివల్ కాబట్టి జనాలు అయితే కొంచెం తక్కువగా కనిపిస్తున్నారు. ఫెస్టివల్ ముందు రోజు అయితే మనకి ఎక్కువ జనాలు అయితే కనిపిస్తూ ఉంటారు. ఇక్కడికైతే నేను వచ్చాను. అలాగే ఈ క్రిస్మస్ ట్రీ దగ్గర అయితే నేను ఫొటోస్ అయితే దిగుతున్నాను. ఇక్కడైతే చాలా మంది వచ్చి ఫొటోస్ అయితే దిగుతున్నారు. జనాలు అయితే ఎక్కువ ఉన్నారు. చాలా మంది సెల్ఫీలు అలాగే ఇలాగ ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఈ క్రిస్మస్ ట్రీ చుట్టూరు అయితే చాలా హడావుడిగా అయితే ఉంది. ఇదైతే కొంచెం పెద్ద క్రిస్మస్ ట్రీగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ Amsterdamలో అయితే చాలా క్రిస్మస్ ట్రీస్ అయితే ఉన్నాయి. నేనైతే ఇంకా మీకు చూపిస్తాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకైతే ఇంకొక మంచి క్రిస్మస్ ట్రీ చాలా బాగా డెకరేషన్ చేసింది అయితే కనిపిస్తుంది. ఇలా అయితే నేను ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాను. అలాగే ఈ సరౌండింగ్స్లో అలాగా వాకింగ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూస్తే మనకి ఇదంతా మంచి లైటింగ్స్తో అయితే ఇలా డెకరేట్ చేసి అయితే ఉంచారు. ఈ రోడ్లన్నీ అయితే చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. ఇలా లైటింగ్స్ అయితే మనకి మెరుస్తూ అయితే ఉన్నాయి. అలాగే షాప్స్ అయితే అన్ని క్లోజ్ అయిపోయినాయి. ఈరోజు అన్ని షాప్స్ అయితే హాలిడే. అన్ని షాప్స్ అయితే మ్యాక్సిమం అన్ని అయితే క్లోజ్ అయిపోయినాయి. కొన్ని హోటల్స్ అలాంటివి అయితే ఓపెన్ చేసి అయితే ఉంచారు. అలాగే జనాల హడావుడి కూడా అయితే కొంచెం తగ్గింది. అది కూడా ఈవినింగ్ టైం ఇంకా తగ్గిపోయింది. అలా నేనైతే ఈ రోడ్ల మీద అయితే నడుస్తూ ఉన్నాను. ఇలాగా వీడియోస్ తీస్తూ అలాగా ముందుకైతే వెళ్తూ ఉన్నాను. నాకు అయితే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే సిటీ అంతా బాగా లైటింగ్స్తో బాగుంది. మరీ అంత హడావుడిగా అయితే లేదు ఎక్కువ జనాలతో. జనరల్గా అయితే ఎప్పుడు జనాలతో హడావుడిగా ఉంటుంది. ఈ రోడ్లు అయితే ఇంత ఖాళీగా అయితే ఉండవు. కాకపోతే ఈ రోజు అయితే కొంచెం ఖాళీగా అనిపించింది. అలాగే అన్ని షాప్స్ కూడా అయితే మూసేసి ఉంచారనమాట. నేను ఇలా ముందుకైతే వెళ్తున్నాను. ఇలాగా అన్నీ చూస్తూ ముందుకైతే వెళ్తున్నాను. మీరు చూడొచ్చు.
ఇక్కడైతే ఒక క్రిస్మస్ ట్రీ అయితే మనకు కనిపిస్తుంది. ఇదైతే చాలా బాగుంది. చాలా బాగా అయితే డెకరేట్ చేశారు. దాని దగ్గరికి అయితే వెళ్దాము. నేనైతే ఇంకా అలా ముందుకెళ్తున్నాను. ఈలోపు ఇక్కడ వర్షం అయితే పడుతుంది. ఇక్కడైతే వర్షం ఎప్పుడు పడుతుంది అనేది మనకు తెలియదు అనమాట. ఇంకా నేను ఇలా ముసుగేసుకొని ముందుకైతే వెళ్తున్నాను. వర్షం అయితే చిన్నగా అయితే పడుతుంది, మరి పెద్ద వర్షం అయితే కాదు. లాస్ట్ 2 రోజుల నుంచి అయితే వర్షం అయితే పడుతూ ఉంది. ఈ క్రిస్మస్ డే రోజు అయితే కొంచెం తగ్గింది. ఆ రోజు కొంచెం డ్రైగా ఉంది, అందుకే బయటకు వచ్చాను. ఇంకా నేను బయటకు వచ్చి ఇలా ఎక్స్ప్లోర్ చేస్తున్న టైంలో మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఈ వర్షంలోనే నిదానంగా అయితే ముందుకు వెళ్తున్నాను. పెద్ద వర్షం కాదు కాబట్టి ఓకే, ఇలాగా కంటిన్యూస్గా పడుతూ ఉంటుంది అనమాట, ఇది ఆగదు. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం తగ్గింది వర్షం. ఈ క్రిస్మస్ ట్రీ అయితే ఇక్కడ ఇది మరీ అంత పెద్దదైతే కాదు, కాకపోతే బాగా డెకరేట్ చేశారు. ఈ క్రిస్మస్ ట్రీ దగ్గర కూడా అయితే చాలా మంది ఫొటోస్ అయితే దిగుతున్నారు అనమాట. కాకపోతే ఇక్కడ ఫోటో దిగితే మనకి క్రిస్మస్ ట్రీ ఒకటే వస్తుంది, ఎందుకంటే ఇదంతా చీకట్లో ఉంది కాబట్టి మన ఫేసెస్ అనేవి అంత క్లియర్గా రావట్లేదు. కాకపోతే చాలా మంది అయితే దిగుతూ ఉన్నారు ఫొటోస్. మీరైతే చూడొచ్చు క్లియర్గా. ఇదైతే చాలా బాగుంది, దీని డెకరేషన్ అయితే చాలా బాగుంది. దీనికి అరేంజ్ చేసిన లైట్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి వామ్ ఫీలింగ్ అయితే వస్తుంది దీని దగ్గరికి రాగానే. మంచి రెడ్ కలర్లో అయితే లైట్స్ అయితే ఉన్నాయి. ఇదైతే నాకు బాగా నచ్చింది. అలాగే జనాలు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. చాలా మంది సెల్ఫీలు అలాగే ఫొటోస్ అయితే చాలా మంది దిగుతూ ఉన్నారనమాట. నేను ఇక్కడ కొంచెం సేపు అయితే స్పెండ్ చేశాను. అలాగా కొంతసేపు అలాగా తిరిగి వీడియో అయితే తీసుకొని అలాగే కొన్ని ఫొటోస్ కూడా అయితే తీసుకున్నాను. అలాగే మీరు కూడా చూడండి దీన్ని మొత్తాన్ని. అలాగే మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాను. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటిన్యూస్గా అయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. నమస్తే.